జనవరి 15 మనకు మకర సంక్రాంతి. ఈ సంక్రాంతిలోపు మీరేంటంటే బియ్యం డబ్బాలో ఇది ఒకటి వెయ్యండి. తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. పిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడని చెప్పొచ్చు. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా సంక్రాంతి పండగ తిథి రోజున అంటే లోపే మీరు ముందు లోపే ఏంటంటే చక్కగా బియ్యం డబ్బాలో ఇది వేసుకోండి. అలా గనక వేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. అలాగే కాకుండా ఏంటంటే గనకనండి బియ్యం డబ్బాలో ఇది పెట్టుకోవడం వల్ల చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఎప్పుడు కూడా మనకు అన్నానికి లోటు రాదని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కావున ఇలా మీరు ఏంటంటే సంక్రాంతి అంటే లోపే బియ్యం డబ్బాలో ఇది ఒక్క వస్తువుని తెచ్చి మీరు ఎలాగైనా సరేనండి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల డబ్బు ఆకర్షిస్తుంది. అలాగే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడతాము. తిండికి అన్నానికి లోటు లేకుండా జీవితాంతం మనం చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఇప్పటి పరిహారం కాదు, పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉన్న పరిహారము. సంక్రాంతికి ముందు చేసుకునే పరిహారాలని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి వీటిని ఆచరించటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంక్రాంతి పండుగ అంటే ఏంటంటే 3 రోజుల పాటు జరుపుకుంటాము. ముందు భోగి, ఆ తర్వాత సంక్రాంతి, ఆ తర్వాత కనుమ. ఇలా ఏంటంటే 3 రోజులు జరుపుకుంటారు. ఆంధ్ర ప్రాంతాల్లో ఏంటంటే 4 రోజుగా జరుపుకుంటారు. ముక్కు అంటే ముక్కనుమ అని కూడా జరుపుకుంటూ ఉంటారు కదండి. ఈ సంక్రాంతి పండుగ అనేది అంటే అతిపెద్ద పండుగ. దీన్ని చాలా ఘనంగా జరుపుకుంటాము. అలానే కాకుండా పొంగలని కూడా అంటూ ఉంటారు కదా. ఈ రోజున ఏంటంటే గనక అందరూ కూడా అండి ఈ 3 రోజుల పాటు చక్కగా ఏంటంటే భోగి మంటలు వేయటం, ఆ తర్వాత సంక్రాంతి రోజు రంగురంగుల ముగ్గులు వేయటం, అందులో గొబ్బెమ్మల్ని పెట్టడం, రేగు అంటే భోగి పళ్ళు పోయటం, సంక్రాంతి తిథి రోజున ఏంటంటే చక్కగా ఏంటంటే ముగ్గులు పెట్టి అంటే అందులో గొబ్బెమ్మలు పెట్టి గొబ్బియల్లో గొబ్బియల్లో అని ఆడటం పాడటం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాము. తెలుగింటి వాతావరణం నెలకొంటుంది అని చెప్పొచ్చు. అంటది పరమ పవిత్రమైన ఈ రోజు అంటే ముందైనా సరేనండి మీరు ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని సంక్రాంతి లోపు మీ ఇంటి బియ్యపు డబ్బాలో ఇది ఒకటి వేసుకోండి. బియ్యము ఏంటంటేనండి దైవ స్వరూపంగా భావించబడతాయి. అన్నపూర్ణ దేవి అంటే అనుగ్రహం కలగాలన్నా తిండికి ఎప్పుడు కూడా లోటు రాకూడదు. తిండి మాకు బాగా దొరకాలండి అనుకునేవారు ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేసుకోండి. అలాగే కాకుండా ఈ సంక్రాంతి లోపే వేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కొత్త సంవత్సరంలో వచ్చే మనకు మొదటి పండుగ అంటే సంక్రాంతి పండుగనే చెప్పొచ్చు. ఎందుకంటే సంక్రాంతి పండుగ అనేది మనకు ఆ యొక్క న్యూ ఇయర్ అంటే సంవత్సరంలో అంటే కొత్త సంవత్సరంలో వస్తుందన్నమాట. కాబట్టి ఈ పండుగ నుంచి మనకంతా కూడా మంచి జరగాలి, సంవత్సరం పొడుగునా కూడా ధానానికి ధాన్యానికి లోటు ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా బియ్యం డబ్బాలు ఇది వెయ్యాలన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీరు దీనికంటూ తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు. ఏ రోజు తలస్నానం చేసి దేవుని దీపం పెట్టుకొని ఆ తర్వాత దీన్ని ఒక చిన్న మూటలాగా కట్టి ఇంకా ఆ తర్వాత మీరు ఏంటంటేనండి బియ్యం డబ్బాలో పెట్టుకోండి. అలా కనుక పెట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. ఎప్పుడు కూడా బియ్యం ఇంట్లో చక్కగా ఉండటానికి అంటే అవకాశం ఉంటుందన్నమాట. చాలామందిని మనం గమనిస్తాము, చూస్తూ ఉంటాం కదా. కొంతమంది ఏంటంటేనండి బియ్యము అంటే వారికి తెలిసి కూడా అలాగే తెచ్చుకుంటారు, ఎందుకంటే వారికి స్తోమత లేక. కొంతమంది ఉన్నవారు ఏంటంటే చాలా వరకు కూడండి బియ్యాన్ని సంవత్సరానికి సరిపడ్డ బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది 6 నెలలకు సరిపడ్డ బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది 3 నెలలకు సరిపడ్డ బియ్యం తెచ్చుకుంటారు, ఇంకా కొంతమంది ఏంటంటే ప్రతిరోజు తెచ్చుకుంటూనే ఉంటారు, కొంతమంది 15 రోజులకు, అంటే ఎవరిష్టాన్ని బట్టి వారు తెచ్చుకుంటూ ఉంటారండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, తెచ్చుకుంటే 3 నెలలకు సరిపడ్డ బియ్యం తెచ్చుకోండి, 6 నెలలకు సరిపడ్డ బియ్యం, లేదంటే సంవత్సరానికి సరిపడ్డ బియ్యం తెచ్చుకుంటే ఇంకా మంచిది. కానీ మన దగ్గర అంత స్తోమత లేనప్పుడు మనం కనీసం 6 నెలలకైనా సరే సరిపడ్డ ఆ బియ్యాన్ని మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఎప్పుడు కూడా పదే పదే బియ్యాన్ని కొని మనం ఇంటికి తెచ్చుకోకూడదు. చాలామంది కూడా బస్తా అయిపోగానే బస్తాను తెచ్చుకుంటారు. అలా తెచ్చుకుంటే ఏంటంటేనండి తిండికి బాగా కొరత వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, బియ్యం బస్తాని మనం ఇంటికి తెచ్చిన తర్వాత ఏం చేయాలంటే కనుక అందులో నుంచి ఒక పావుసేరు బియ్యాన్ని తీసి మన ఇష్టదైవానికి అంటే ఏదైనా నైవేద్యం చేసి పెట్టాలి. పూర్వకాలంలో మన పూర్వీకులు అంటే పంట చేతికి రాగానే అందులో నుంచి ఒక బస్తా బియ్యాన్ని అంటే దేవాలయానికి ఇచ్చేవారట. అలా దేవాలయంలో అన్నదానము చేస్తే వారికి చక్కటి యోగం ప్రాప్తిస్తుందని, అలాగే వారి పంట అభివృద్ధిలోకి వస్తుందని, వారికి చక్కగా ఏంటంటే దైవ అనుగ్రహం లభిస్తుందని వారు భావించి వారు ఏంటంటే చక్కగా బియ్యం ఇంటికి రాగానే ఎవరికి తోచినట్టు వాళ్ళు చక్కగా దేవాలయాలకు ఇలా పంటను అంటే బియ్యాన్ని ఇచ్చేవారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి మన దగ్గర అంత స్తోమత లేదు, మనం ఇయ్యలేమనుకునేటప్పుడు మన ఇంటికి బియ్యం బస్తా తెచ్చిన తర్వాత అందులో నుంచి కొంత భాగాన్ని తీసుకుని బెల్లం పరమాన్నం కానీ లేదంటే ఏదైనా సరే తీపి పదార్థము చేసేసి ఇష్టదైవానికి నివేదన చేస్తే బియ్యానికి లోటు అనేది రాదు. మానవ జీవితానికి తిండి కావాలి, డబ్బు కావాలి, ఈ రెండు లేకపోతే జీవితం నడవదు కదా. కాబట్టి మీరు చక్కగా ఇలా బియ్యం అంటే ఇంటికి తెచ్చిన తర్వాత ఇలా చెయ్యండి. ఆ తర్వాత మీరు బియ్యాన్ని ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకోకండి, చక్కగా స్టీల్ డబ్బాలో పోసి పెట్టుకోండి. పూర్వకాలంలో అంటే మన పూర్వీకులండి ఎక్కువగా ఏంటంటే ప్లాస్టిక్ని వాడేవారు కాదు. వారు బస్తాలోనైనా ఉంచుకునేవారు, లేదంటే స్టీలు అంటే అప్పట్లో ఇనుప డబ్బాలు ఉండేవి కదండి, ఇనుప డబ్బాల్లో బియ్యాన్ని పోసి పెట్టుకునేవారట. అలా పోస్తే బియ్యం ఒదిగి ఉంటాయి, అంటే ఎక్కువగా అంటే బియ్యం అంటే ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. బియ్యానికి డబ్బుకు దగ్గరి సంబంధం ఉంటుంది. బియ్యం అంటే డబ్బుతో ముడిపడి ఉంటుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే గనక బియ్యంలో డబ్బుని దాచేవారు. చిల్లర నాణ్యాలను పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని భావించేవారు. ఇప్పుడు ఏంటంటే ఎవ్వరం కూడా మనం బియ్యం డబ్బాలో డబ్బులను దాచము. అసలు బియ్యం డబ్బా జోలికే మనం కూడా వెళ్ళము. కొందరి ఇళ్లలో బియ్యం డబ్బాలే ఉండవు కదండి, ప్లాస్టిక్ డబ్బాలో పోసేసి అప్పటికప్పుడు తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటారు. ఒక 2 కిలోలు 3 కిలోలు తెచ్చుకొని ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకుంటారు. కానీ పూర్వకాలంలో అలా కాకుండా ఏంటంటే బియ్యాన్ని డబ్బాలో పోసి అందులో ఏంటంటే చిల్లర నాణ్యాలను వేసేవారు. ఆ చిల్లరను తీసేసి చిన్న పిల్లలకు ఇచ్చేవారు. కాబట్టి ఏంటంటే మనం చిల్లర నాణ్యాలను కూడా మన బియ్యం డబ్బాలో పెట్టుకోవాలి. ఒకవేళ మీకు బియ్యం డబ్బాలో చిల్లర నాణ్యాలు పెట్టే అంత అంటే ఇష్టం లేకపోతే ఒక గాజు బౌల్లో బియ్యాన్ని తీసుకుని అందులో చిల్లర నాణ్యాలను పెట్టి మనం పూజ గదిలో కూడా పెట్టుకోవడం వల్ల కూడా మంచి శుభ ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీ ఇంటి బియ్యం డబ్బాలు అంటే ఈ చిల్లర నాణ్యాలు పెట్టుకుంటాం కదా, చిల్లర అంటే మరీ రూపాయి 2 రూపాయలు ఇలా పెట్టుకోవాలండి. 11 రూపాయల వరకు మనం బియ్యం డబ్బాలో పెట్టొచ్చు, అంతకంటే ఎక్కువగా కూడా పెట్టొచ్చు. కానీ నోట్లను పెడితే ఫలితాలు రావు, కానీ చిల్లర నాణ్యాలను పెడితే అధికంగా ఫలితాలు వస్తాయన్నమాట. ఇలా మీరు పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఆ డబ్బుని అలాగే ఉంచకూడదు, దాన్ని తీసి మనం వాడుతూ ఉండాలి. అలాగే కాకుండా మళ్ళీ వేస్తూ ఉండాలి, తీస్తూ ఉండాలి, వాడుతూ ఉండాలి, మళ్ళీ పెట్టుకుంటూ ఇలా ఉండాలన్నమాట. ఇలా మనం మారుస్తూ మారుస్తూ ఉంటే మన ధనాదాయం పెరుగుతుంది. ధన సంపద నుంచి అంటే ఏదైనా ధన సంపద అంటే తరగకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, చక్కగా మనం బియ్యాన్ని దానం చేస్తే బియ్యము మనకు అంటే రెండింతలు పెరుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి 1 కిలోంబావు బియ్యం ఎవరికైనా సరే పేదవారికి దానం ఎప్పుడు చేస్తూ ఉండాలి. అలా కనుక చేస్తే చాలా మంచిదంట, చాలా మంచిది, మంచి శుభ ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ఇలా ఏంటంటే సంక్రాంతి పండుగ రోజు దాన ధర్మాలు చేయటం మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజు ఏంటంటే 1 కిలోంబా బియ్యాన్ని ఎవరికైనా సరే దానం చెయ్యండి. అలా చేస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తారనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత మనం చెప్పుకున్నాం కదా, బియ్యం డబ్బాలో మనం చిల్లర నాణ్యాలు పెట్టుకున్నప్పటికీ కూడా మనకు డబ్బుకు లోటు లేకుండా చక్కగా మనం ముందుకు వెళ్ళాలన్నా, మనం చేసే పనులు చక్కగా విజయాన్ని అంటే మనం సాధించుకోవాలన్నా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక వస్త్రం తీసుకోండి, పసుపుదైనా పర్వాలేదు ఎరుపుదైనా పర్వాలేదు, తీసేసుకొని అందులో ఒక 5 ఒక్కల్ని పెట్టండి. ఒక్కలు మనందరికీ తెలిసిందే కదండి, మనం తాంబూలంలో ఒక్కలు ఇస్తూ ఉంటాము. ఒక్కలకు చాలా అంటే శక్తి ఉంటుంది. ఇవి లక్ష్మీకారకమైనవి కాబట్టి 5 ఒక్కల్ని తీసుకోవాలి. 2 పసుపు కొమ్ములు, అందులో ఒక 2 రూపాయలు పెట్టేసి దాన్ని మూట కట్టి ఆ మూటని ఏంటంటే గనక బియ్యం డబ్బాలో అడుగు భాగాన పెట్టి దానిపై నుంచి బియ్యాన్ని పోసుకొని మనం వాడుకోవచ్చు. లేదంటే బియ్యంలో ఒక సైడ్కైనా సరే దీన్ని పెట్టుకొని కూడా ఆ బియ్యాన్ని మనం వాడుకోవచ్చు. అలా పెట్టడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం 4 వైపుల నుంచి ఆకర్షిస్తుంది. డబ్బు ఏదో ఒక రూపంలో అంటే ఇంటికి చేరుతుంది. డబ్బు ఉందనుకోండి బియ్యము వస్తాయి, అన్నీ అంటే వస్తూ ఉంటాయి. ఒకవేళ డబ్బే లేదనుకోండి బియ్యం ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ధనాన్ని ఆకర్షించడానికి బియ్యాన్ని అంటే మన ఇంట్లో ఒదిగి ఉంచేలాగా చేయటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుందని కూడా మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. మీరు సంక్రాంతికి ముందే ఇలా చేసుకోవచ్చు, సంక్రాంతి పండగ రోజు కూడా చేయొచ్చు. ఒకవేళ ముందు చేసుకునే అంత వీలు మీకు లేకపోతే సంక్రాంతి పండగ తిథి రోజు కూడా ఇలా ఆచరించండి. సంక్రాంతి పండగ అనేది మన హిందువులకు చాలా పెద్ద పండగ. ఈ రోజు గాలిపటాలు ఎగరేయటం, గొబ్బెమ్మలు ఆట ఆడటం, అలానే కాకుండా దాన ధర్మాలు చేయటం, అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి విధి విధానాలను ఆచరిస్తూ చక్కగా ఉండటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. ఈ రోజు ఏంటంటేనండి సుమంగళ స్త్రీలు ఖచ్చితంగా బియ్యంలో ఇలా పెట్టిన తర్వాత వదిలేసి మీకు అంటే తెలిసిన వారికి ముత్తైదువులకి ఏంటంటే కనుక గాజులు, పువ్వులు, అలానే కాకుండా కుంకుమ పసుపులు ఇలాంటివి దానం ఇస్తే సుమంగళి యోగం అంటే కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు చక్కగా మన పితృదేవతల పేర్ల ఏంటంటే మనం చక్కగా పూజా కార్యక్రమాలు చేసినా, దాన ధర్మాలు చేసినా, అలాగే కాకుండా వారి పేర్ల మీద ఏదైనా సరే దానం చేసినా సరేనండి మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. పితృదేవతలు మనల్ని అనుగ్రహించి చక్కగా వెళ్ళిపోతారు. అలాగే కాకుండా ఈరోజు ఏంటంటే కనుకనండి చక్కగా మనం పిండి వంటలు చేసుకుని అంటే మన పితృదేవతలకు మనం పెట్టుకుంటూ ఉంటాము. కొంతమంది ఏంటంటే పితృదేవతలకు పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు. పెట్టుకొని వారు ఏంటంటే కనుక ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే పితృదేవతల పేరు మీద ఏదైనా సరే దానం చేయండి. ఆ తర్వాత ఈరోజు కిలోంబా బియ్యాన్ని దానంగా ఇస్తే చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం కూడా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విధి విధానాలను ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందేసి మీ జీవితాన్ని మార్చుకోండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగ ఇది. ఏటా కొత్త సంవత్సరంలో వస్తుంది, అంటే జనవరి నెలలో వస్తుంది. కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ కాబట్టి పండగ ఈ యొక్క సంక్రాంతి లోపు బియ్యం డబ్బాలు ఇది పెట్టండి. లేదంటే సంక్రాంతి పండగ తిథి రోజైనా సరే మీ వీలుని బట్టి మీరు పెట్టుకోవచ్చు. ఏ రోజు ఈ వీడియోని చూసిన ఏ రోజు నుంచైనా సరే మీరు బియ్యం డబ్బాలో ఈ ఒక్క వస్తువుని పెట్టొచ్చు. ఈ వస్తువుని మరి ఏం చెయ్యాలండి, ఎలా తీయాలండి అంటే మీరు ఈ మూట మనం కడతాం కదా, ఆ మూట చెక్కు చెదరదండి. మళ్ళీ ఆ మూటని మనం అలాగే బియ్యం డబ్బాలో పోస్తూ ఉండాలి, పెట్టుకుంటూ ఉండాలి. అంటే అడుగు భాగాన వేసుకోవచ్చు, ఒక సైడ్కైనా సరే పెట్టి పెట్టుకోవచ్చు. ఎలా పెట్టిన ఫలితం వస్తుంది. కానీ దాన్ని విప్పి చూడటం ఇలాంటివి చేయకండి. అందులో డబ్బుంది అంటే పసుపు కొమ్ములున్నాయి, ఒక్కలున్నాయి కాబట్టి ఇవి చాలా పవిత్రంగా శక్తివంతంగా మారుతాయి. కాబట్టి ఇవి అంటే బియ్యం డబ్బాలో ఉండటం వల్ల మనకు మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అంటే అనుగ్రహం కలుగుతుంది, డబ్బు వస్తుంది, మన యొక్క పేరు ప్రతిష్టత పెరగటానికి అవకాశం ఉంటుంది, ధనాన్ని ఆకర్షించే శక్తి వీటికి ఉంటాయి. కాబట్టి ఇవి మనం ఖచ్చితంగా బియ్యం డబ్బాలో పెట్టుకోవాలని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. వీటిని ఒక విధి విధానంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. వీటిని తీయాల్సిన అవసరం లేదు. చిల్లర నాణ్యాలను పెడితే తీసిన మళ్ళీ వేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చి మీ జీవితం మారిపోతుందండి.